Audio Jungle.
Brahmam sir G K class. అదేవిధంగా మన ఛానల్ ప్రతి ఒక్కరు జాయిన్ కండి, లైక్ చేయండి. ఖచ్చితంగా మనం మీ ఫ్రెండ్స్ అందరికి లైక్ చేయండి. అదేవిధంగా ఈరోజు కరెంట్ అఫైర్స్ లో భాగంగా ఇంపార్టెంట్ టాపిక్స్ అంటే అంటే ఇది స్పోర్ట్స్ మాట. ఇది స్పోర్ట్స్. అయితే ఇక స్పోర్ట్స్ లో మనకు కరెంట్ అఫైర్స్ స్పోర్ట్స్ లో ఏంటంటే భారత అంటే ఎనభై ఆరవ గ్రాండ్ మాస్టర్ హోదాగా చెస్ మ్యాచ్ లో ఇటీవల ఎవరు గ్రాండ్ మాస్టర్ హోదాగా ఇటీవల ఎవరు పొందినంటే ఇక్కడ ప్రముఖ పర్సన్ వచ్చేసిన ఎల్ఆర్ శ్రీహరి గారు ఎన్నికన్నమాట. ఇక్కడ కరెంట్ అఫైర్స్ అంటే భారత ఎనభై ఆరవ గ్రాండ్ మాస్టర్ హోదాగా ఇటీవల ఎవరు పొందినంటే చెస్ గ్రాండ్ మాస్టర్ హోదాగా ఎల్ఆర్ శ్రీహరి గారు. ఇతను ఏ స్టేట్ అంటే తమిళనాడు రాష్ట్రం అన్నమాట. ఇతని వయసు మా పంతొమ్మిది సంవత్సరాలు. అయితే ఇక గ్రాండ్ మాస్టర్ మొత్తం మన ఇండియాలో ఇంతవరకు ఇంతమంది ఎంతమంది ఎందుకంటే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగు వచ్చేసి ఎంతమంది మా ఎనభై ఆరు మంది గ్రాండ్ మాస్టర్ పొందారు. అదేవిధంగా ఎనభై ఐదో వారు వచ్చేసి మా గతంలో ఎవరంటే శ్యామ్ నిఖిల్ ఎన్కారు. అదేవిధంగా ఈ యొక్క చెస్ ఈ యొక్క చెస్ లో గ్రాండ్ మాస్టర్ హోదా పొందాలంటే చెస్ లో మా గ్రాండ్ మాస్టర్ హోదా పొందాలంటే ఎన్ని పాయింట్స్ సాధించాలంటే రెండు వందల రెండు వేల ఐదు వందల పాయింట్స్ సాధించాలి. మన రెండు వేల ఐదు వందల పాయింట్స్ సాధించాలి. ఇక్కడ మనకి ఎగ్జాంపుల్ ఏమంటే గ్రాండ్ మాస్టర్ హోదా పొందాలంటే ఎన్ని పాయింట్స్ సాధించాలంటే రెండు వేల ఐదు వందల పాయింట్స్ సాధించాలి గ్రాండ్ మాస్టర్ హోదా పొందాలంటే. అదేవిధంగా ఈ యొక్క చెస్ అనేది ఏ దేశం యొక్క నేషనల్ అంటే సార్ రష్యా నేషనల్ క్రీడ. అదేవిధంగా ఈ యొక్క చెస్ లో ఎన్ని గదులు ఉంటాయంటే మొత్తం ముప్పై రెండు బ్లాక్, ముప్పై రెండు వచ్చేసి వైట్, మొత్తం వచ్చేసి అంటే సిక్స్టీ ఫోర్ ఉంటాయి. ముప్పై రెండు బ్లాక్, ముప్పై రెండు వైట్ వచ్చేసి మొత్తం అరవై నాలుగు గదులు ఉంటాయన్నమాట చెస్ లో. అదేవిధంగా ఈ యొక్క చెస్ లో మన ఇండియా నుంచి గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన మొట్టమొదటి వ్యక్తి మా గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన మొట్టమొదటి వ్యక్తి అంటే విశ్వనాథ్ ఆనంద్. విశ్వనాథ్ ఆనంద్ విశ్వనాథ్ ఆనంద్ వచ్చేసి ఎన్ని సంవత్సరాల కంటే పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఆయన గ్రాండ్ మాస్టర్ హోదా వచ్చింది అనమాట. ఎయిటీన్ ఇయర్స్ లో ఆయన గ్రాండ్ మాస్టర్ హోదా వచ్చింది ఎందుకంటే విశ్వనాథ్ ఆనంద్ కు. అదేవిధంగా ఈ విశ్వనాథ్ ఆనంద్ వచ్చేసి ఫేమస్ మా ఏంటంటే ఈయన ఐదు సార్లు ప్రపంచ చెస్ విన్నర్, ఐదు సార్లు ప్రపంచ చెస్ విన్నర్ గా విజేత గెలిచారు ఎందుకంటే విశ్వనాథ్ ఆనంద్. అదేవిధంగా ఇక మనకు గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన మొట్టమొదటి మహిళ వచ్చేసి ఇండియా నుంచి ఏంటంటే the first grand master హోదా పొందిన మొట్టమొదటి మహిళ ఎవరంటే కోనేరు హంపి. ఎవరండి? కోనేరు హంపి గారు. కోనేరు హంపి గ్రాండ్ మాస్టర్ పొందిన మొట్టమొదటి మహిళగా రికార్డు ఉంచింది. ఆమె ఎంత వయసులో అంటే కేవలం ఫిఫ్టీన్ ఇయర్స్ లోనే ఈ యొక్క గ్రాండ్ మాస్టర్ హోదా పొందింది. గ్రాండ్ మాస్టర్ హోదా ఎప్పుడంటే రెండు వేల రెండులో. ఈమె ఏ స్టేట్ అంటే మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మహిళ. గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన ఇటీవల మహిళ వచ్చేసి మా ఎవరంటే ఇది ప్రముఖ మహిళ కోనేరు హంపి గారు విజేత గెలిచిందన్నమాట, ఇది ఫస్ట్ పర్సన్ గా. అదే విధంగా ఈమె ఫిడే చెస్ మ్యాచ్, ఇది ఫిడే చెస్ మ్యాచ్ ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు సార్ రెండు వేల ఇరవై నాలుగు ఫిడే చెస్ మ్యాచ్ విన్నర్ కు తెలిసింది. ఫిడే చెస్ మ్యాచ్ విన్నర్ చేసిన మొట్టమొదటి మహిళగా ఎవరంటే ఇక్కడ కోనేరు హంపి. అదేవిధంగా ఇక్కడ మనకి ఎగ్జామ్ లో ఏమంటే ఇక్కడ ప్రపంచంలోనే అతి చిన్న వయసులోనే ప్రపంచంలోనే అతి చిన్న వయసులోనే గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన ప్రపంచంలోనే ప్రపంచంలోనే అతి చిన్న వయసులోనే గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన మొట్టమొదటి వ్యక్తి వచ్చేసి మా ఎవరంటే ఇక్కడ ప్రముఖ పర్సన్ గుకేష్. గుకేష్ మా నా గుకేష్ వాడు నా చిన్న వయసులోనే గెలిచారనమాట. అదే చిన్న వయసులోనే గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన మొట్టమొదటి వ్యక్తి, కేవలం వచ్చేసి మా పన్నెండు సంవత్సరాలకి పొందినమాట. అదేవిధంగా దాని తర్వాత ఇంకొక రికార్డు ఏంటంటే దొమ్మరాజు గుకేష్, అసలు పేరు పేరు దొమ్మరాజు గుకేష్. అదేవిధంగా ఇతను వచ్చేసి మన అతి చిన్న వయసులోనే ప్రపంచ చెస్ విన్నర్ కూడా గెలిచారనమాట ఎయిటీన్ ఇయర్స్ లో. ఇతను కూడా తమిళనాడు రాష్ట్రం వాడే. అదేవిధంగా ఈ గ్రాండ్ మాస్టర్ ఎక్కువ మంది ఏ రాష్ట్రం వాళ్ళు ఉంటారంటే ఎక్కువ మంది మా తమిళనాడు రాష్ట్రం వాళ్ళే. అయితే ఈ గ్రాండ్ మాస్టర్ హోదా ఎక్కువ పొందిన దేశం కూడా ఏది తీసుకుంటే రష్యా వాళ్ళు ఉంటారు. గ్రాండ్ మాస్టర్ హోదా పొందాలంటే ఇండియాలో ఎన్ని పాయింట్స్ సాధించాలంటే రెండు వేల ఐదు వందల పాయింట్స్ సాధిస్తే ఎవరైనా గ్రాండ్ మాస్టర్ హోదా వస్తుంది. అయితే ఇక్కడ గ్రాండ్ మాస్టర్ అంటే ఏంటంటే రెండు వేల ఐదు వందల పాయింట్స్ సాధించమ్మా మనకి ఎగ్జామ్ అడిగే ఛాన్స్ అనమాట. ఈ చెస్ లో ఏ దేశంలో నేషనల్ కంటే రష్యా. చెస్ లో ఎంత అంటే కేవలం వచ్చేసి మా ఒక్కరు మాత్రం మాత్రం సింగిల్స్ మాత్రమే. నెక్స్ట్ మా ఇక్కడ ప్రముఖ క్రికెటర్ వచ్చేసి మా ఎవరంటే రోహిత్ శర్మ. రోహిత్ శర్మ వచ్చేసి ఇటీవల మా టెస్ట్ మ్యాచ్ కి రిటైర్మెంట్ ప్రకటించారు. టెస్ట్ మ్యాచ్ కి అంతర్జాతీయ టెస్ట్ మ్యాచ్ కి రిటైర్మెంట్ ప్రకటించారు రిటైర్మెంట్ ప్రకటించారు. ఆల్రెడీ వచ్చేసారు ఇక్కడ టీ ట్వంటీకి అంతర్జాతీయ మ్యాచ్ కి వచ్చేసి ఈయన వీడ్కోలు పలకడం జరిగిందన్నమాట, వీడ్కోలు. అదేవిధంగా రీసెంట్ గా టీ ట్వంటీ ఇక్కడ టీ ట్వంటీతో పాటు ఇటీవల వచ్చేసి మా టెస్ట్ మ్యాచ్ కూడా వీడ్కోలు పలికారన్నమాట. అయితే ఇక్కడ రోహిత్ శర్మ వచ్చేసి మొత్తం మ్యాచ్ లో వచ్చేసి మా ఎన్ని మ్యాచ్లు అంటే టెస్ట్ మ్యాచ్ లో అరవై ఏడు మ్యాచ్లు ఆడారు. అదేవిధంగా ఎన్ని పరుగులు వేసింటే మొత్తం నాలుగు వేల మూడు వందల ఒకటి పరుగులు వేశారు. నెక్స్ట్ సగటు వచ్చేసి మా ఈయన యావరేజ్ అంటే ఫార్టీ పాయింట్ ఫైవ్ సెవెన్. అదేవిధంగా సెంచరీ వచ్చేసి మా ఎన్ని సెంచరీ అంటే పన్నెండు సెంచరీలు. అదేవిధంగా అర్ధ సెంచరీ హాఫ్ సెంచరీ వచ్చేసి మా ఏంటంటే పద్దెనిమిది చేశారు. అది మనకు రోహిత్ శర్మ వచ్చేసి మా ఇతనికి మేజర్ ధ్యాన్ చంద్ అవార్డు కూడా రావడనమాట. రాజీవ్ గాంధీ ఖేల్రత్న అవార్డు వచ్చింది చూడండి రోహిత్ శర్మకు. అదేవిధంగా వన్ డేలో కూడా ఆయన రిటైర్మెంట్ ప్రకటించారు. వన్ డే ఇటీవల టెస్ట్ మ్యాచ్ కి టీ ట్వంటీ కూడా ప్రకటించారన్నమాట. నెక్స్ట్ మా అదేవిధంగా కేవలం ఇతడు Rohit Sharma one day match మాత్రమే ప్లేయర్ కొనసాగుతున్నాడు. అది కూడా త్వరలో రిటైర్మెంట్ ప్రకటించే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ మా అదేవిధంగా విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ కూడా ఇటీవల మా టీ ట్వంటీ రిటైర్మెంట్ ప్రకటించారు last two thousand twenty four లో. అదేవిధంగా రీసెంట్ గా రీసెంట్ గా విరాట్ కోహ్లీ వచ్చేసి మా వన్ ఒక టెస్ట్ మ్యాచ్ కూడా రిటైర్మెంట్ ప్రకటించారు. మొత్తం వచ్చేసి మా విరాట్ కోహ్లీ వచ్చేసి నూట ఇరవై మూడు మ్యాచ్లు ఆడారు. దీంతో రన్స్ వచ్చేసి ఏంటంటే nine thousand two hundred thirty runs చేశారు. అదేవిధంగా ఈయన సగటు వచ్చేసి మా forty six point eight five. అదేవిధంగా మొత్తం సెంచరీ వచ్చేసి మా ఇరవై సెంచరీలు సెంచరీ తీశారు. మొత్తం హాఫ్ సెంచరీ వచ్చేసి అంటే థర్టీ వన్ హాఫ్ సెంచరీ చేశారు. అదేవిధంగా విరాట్ కోహ్లీ వచ్చేసి మా ఈయనకు రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో వచ్చేసి రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో వచ్చేసి మా ఈయనకు ఏ అవార్డు వచ్చిందంటే మేజర్ ధ్యాన్ చంద్ అవార్డు కూడా వచ్చింది ఎందుకంటే విరాట్ కోహ్లీకి. అయితే విరాట్ కోహ్లీ రోహిత్ శర్మ ఇద్దరు వచ్చేసి మా ఇద్దరు వచ్చేసి టీ ట్వంటీ మ్యాచ్ రిటైర్మెంట్ ఇచ్చారు. అదేవిధంగా టెస్ట్ మ్యాచ్ కూడా రిటైర్మెంట్ ఇచ్చారు. రేపు ఎగ్జామ్ అనమాట. ఇటీవల విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ఇచ్చారు, అతనికి మేజర్ ధ్యాన్ చంద్ అవార్డు ఎప్పుడు వచ్చింది అని అడిగే ఛాన్స్ అనమాట. అదే ప్రముఖ పర్సన్ క్వశ్చన్స్ అడుగుతారన్నమాట. నెక్స్ట్ మా అదేవిధంగా ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్, ఇక్కడ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ మా ప్రైజ్ మనీ వచ్చేసి మా బీసీసీ వచ్చేసి భారీగా పెంచింది. దీనికి ఎంత అంటే ముప్పై కోట్లు, రన్నర్కి ఎంత అంటే సెవెన్ క్రోర్స్, పదిహేడు కోట్లు మా. ఇక్కడ మనకి ఎగ్జామ్ మా ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ మా బీసీసీ మా భారీగా పెంచింది. విన్నర్కి వచ్చేసి ముప్పై కోట్లు, రన్నర్కి వచ్చేసి మా పదిహేడు కోట్లు ఇస్తారు, పదిహేడు కోట్లు వన్ సెవెన్ కోట్స్ మా. అదేవిధంగా ఈ యొక్క ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫస్ట్ ఎస్టాబ్లిష్ ఎప్పుడంటే రెండు వేల పద్దెనిమిదిలో ఎస్టాబ్లిష్ చేశారు. స్టార్ట్ చేసినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేశారు. అయితే ఇక ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ మా ఫస్ట్ విన్నర్ వచ్చేసి మా ఎవరంటే న్యూజిలాండ్ వాళ్ళు గెలిచారు, న్యూజిలాండ్. రన్నర్ వచ్చేసి మా ఏ దేశం అంటే ఇండియా వాళ్ళు గెలిచారు మా రన్నర్. అదేవిధంగా ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ మా రెండు వేల ఇరవై మూడులో కూడా ఎవరంటే విన్నర్ వచ్చేసి మా ఏ దేశం అంటే ఆస్ట్రేలియా, విన్నర్ వచ్చేసి ఆస్ట్రేలియా, రన్నర్ వచ్చేసి మా ఏ దేశం అంటే ఇండియా వాళ్ళు గెలిచారు అనమాట. ఇండియా రెండు సార్లు రన్నర్ గెలిచింది, రెండు వేల పంతొమ్మిదిలోనే రన్నర్ గెలిచింది, రెండు వేల ఇరవై మూడులో కూడా రన్నర్ గెలిచింది. మన ఇండియా రన్నర్ గా మన గెలిచింది ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్. అదేవిధంగా ఈసారి కరెంట్ అఫైర్స్ అంటే రెండు వేల ఇరవై ఐదు నెక్స్ట్ మంత్ లో జూన్ లో కానీ జూలైలో కానీ ఈ యొక్క ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ మ్యాచ్ ఏ దేశం మధ్య జరుగుతుంది? ఒకటి ఆస్ట్రేలియా జరుగుతుంది, ఒకటి మా సౌత్ ఆఫ్రికా జరుగుతుంది. ఈ మ్యాచ్ ఎక్కడ అవుతుంది? లార్డ్స్ లో మా లార్డ్స్ లార్డ్స్ ఏంటంటే ఇంగ్లాండ్ లోనే ఈ యొక్క మ్యాచ్ జరుగుతుందన్నమాట. వెరీ ఇంపార్టెంట్ మా. ఇది ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్, ఇది ఫైనల్ మ్యాచ్, ఇది టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేసి మా ఆస్ట్రేలియా అండ్ సౌత్ ఆఫ్రికా జరుగుతుంది. ఎక్కడంటే లార్డ్స్ లోని ఇంగ్లాండ్ లో. ప్రపంచంలోనే the biggest stadium ఏదంటే లార్డ్స్. అదేవిధంగా ప్రపంచంలో పెద్ద స్టేడియం వచ్చేసి మా ఏదంటే నరేంద్ర మోడీ స్టేడియం గుజరాత్ ఉంది. అదేవిధంగా ప్రపంచంలో సెకండ్ స్టేడియం వచ్చేసి మా ఏదంటే మెల్బోర్న్ ఆస్ట్రేలియా ఉంది. అదేవిధంగా ప్రపంచం మూడో పెద్ద స్టేడియం మా ఎక్కడంటే సూరత్ లోని ఉన్న ఉత్తరప్రదేశ్ లోని సూరత్ లో త్వరలో ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా ప్రపంచంలో నాలుగో అతి పెద్ద స్టేడియం ఏంటంటే లార్డ్స్ మా ఇంగ్లాండ్ లో. ఒకప్పుడు ప్రపంచంలో పెద్ద స్టేడియం వచ్చేసి మా ఏదంటే లార్డ్స్ ఇంగ్లాండ్ లో ఉన్నది అని మనకి ఎగ్జామ్ అనమాట. అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ మా రెండు వేల ఇరవై ఐదు ఇక్కడ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు మా సాఫ్ ఫుట్బాల్ అండర్ నైన్టీన్ విజేతగా సాఫ్ ఫుట్బాల్ మా under nineteen two thousand twenty five SAFF football under nineteen championship గా ఎవరు గెలిచిందంటే ఇండియా గెలిచింది మా, ఇండియా వాళ్ళు గెలిచారు. రన్నర్ వచ్చేసి మా ఎవరంటే బంగ్లాదేశ్ వాళ్ళు గెలిచారు. అయితే ఇక్కడ సాఫ్ అంటే ఏంటంటే South Asian Football Federation, South Asian Football Football Federation. The South SAFF football వచ్చేసి ఎస్టాబ్లిష్ అంటే nineteen ninety seven, head quarter వచ్చేసి మా బంగ్లాదేశ్ క్యాపిటల్ ఢాకా. ఇది టోటల్ నెంబర్ ఆఫ్ కంట్రీస్ మా ఏంటంటే సెవెన్ కంట్రీస్ ఉంటాయి, ఏడు దేశాలు ఉంటాయి, ఏడు దేశాలు ఉంటాయి మా. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సాఫ్ అండర్ నైన్ ఫుట్బాల్ మ్యాచ్ ఎక్కడైతే భారతదేశంలో జరిగింది. ఎప్పుడంటే two thousand twenty five May తొమ్మిది నుంచి మే పద్దెనిమిది వరకు ఈ యొక్క సాఫ్ ఫుట్బాల్ మ్యాచ్ అయింది. అయితే ఇక్కడ దీంతో ఈ యొక్క సాఫ్ ఫుట్బాల్ లో ఉత్తమ ఆటగాడిగా ఎవరు వచ్చిందంటే అహ్మద్ అబ్బాస్ వచ్చింది. అహ్మద్ మా అబ్బాస్ అనే రాడనమాట. అది ఎందుకంటే ఇతను ఎక్కువ గోల్ చేసినందుకు ఈ అవార్డు ఇచ్చారనమాట సాఫ్ ఫుట్బాల్ లో. ఈ సాఫ్ ఫుట్బాల్ అండర్ నైన్టీన్ విజేతగా భారత్ వచ్చింది, రన్నర్ మా బంగ్లాదేశ్. అదేవిధంగా ఈ మ్యాచ్ ఎక్కడంటే భారతదేశం జరిగింది. అయితే ఈ యొక్క సాఫ్ ఫుట్బాల్ లో మొత్తం దేశాలు ఎన్ని పాల్గొన్నాయి? ఆరు దేశాలు మాత్రమే పాల్గొన్నాయి సార్. అయితే ఓవరాల్ ఎన్ని దేశాలు ఉంటాయి? Seven countries. కానీ ఆరు దేశాలు మాత్రమే పాల్గొన్నాయి. దీంతో కోడ్ వచ్చేసి మా ఏంటంటే ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ పెయిన్. ఈ ఎంబీబీఎస్ పెయిన్ లో ఎనిమిది దేశాలు ఉంటాయి. ఈ ఎనిమిది దేశాలు మా రెండు దేశాలు పాల్గొనలేదు. ఏ దేశం అంటే పాకిస్తాన్. అదేవిధంగా కోడ్ వచ్చేసి మా ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్. మిగతా దేశాలన్నీ దీంతో పాల్గొనడం జరిగింది సార్. దీంతో పాల్గొనమాట. ఎం అంటే ఏంటంటే మన మాల్దీవులు, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, ఇండియా, నేపాల్. మొత్తం వచ్చేసి మా ఏ ఆరు దేశాలు మాత్రమే దీంతో పాల్గొన్నాయి. కానీ ఉండేది మాత్రం ఏంటంటే ఏడు దేశాలు. కానీ పాకిస్తాన్ the not qualify country. ఏంటంటే అంటే మన దేశంలో జరగడానికి, మన దేశంలో ఆడడానికి లేదు మాట. అది మనకి ఇంపార్టెంట్ సార్. ఈ యొక్క సాఫ్ ఫుట్బాల్ అండర్ అండర్ నైన్టీన్ విజేత వచ్చేసి మా ఎవరంటే భారతదేశం వాళ్ళు గెలిచడం జరిగింది. మనకి ఎగ్జామ్ పడతారు, ఇంపార్టెంట్. అదేవిధంగా ఇటీవల వచ్చేసి మా ప్రముఖ ఆటగాడు వచ్చేసి మా గవాస్కర్ మా. ఈయన క్రికెటర్ ఫేమస్ మా. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా టెస్ట్ మ్యాచ్ లో పదివేల పరుగులు చేసిన మొట్టమొదటి మా గవాస్కర్. ఈ గవాస్కర్ పేరు మీద పదివేల పరుగులు చేసినందుకు మొట్టమొదటిసారిగా టెస్ట్ మ్యాచ్ లో అది పదివేల పరుగులు చేసినందుకు మొట్టమొదటిగా టెస్ట్ మ్యాచ్ లో బీసీసీఐ వాళ్ళు వచ్చేసి ఏం చేసింటామా ఆయన పేరు మీద గవాస్కర్ అనే పేరు మీద ఆయన పేరు బీసీసీఐ బోర్డును గవాస్కర్ గా పేరు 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 పెట్టడం జరిగిందన్నమాట. ఇక్కడ మనకి ఎగ్జామ్ లో ఏమందంటే బీసీసీఐ తన ప్రధాన కేంద్రం అని ఒక బోర్డుకు వచ్చేసి ఎవరు పేరు పెట్టంటే గవాస్కర్ అని పేరు పెట్టడం జరిగిందన్నమాట. ఎందుకంటే ఇక్కడ బీసీసీఐ ఎందుకంటే నేను టెస్ట్ మ్యాచ్ లో పదివేల పరుగులు చేసిన మొట్టమొదటి వ్యక్తిగా అందుకు పేరు పెట్టారన్నమాట. బీసీసీఐ అంటే ఏంటంటే Board of Control for Cricket in India. B C C I full form ఏంటంటే Board of Control for Cricket in India. అయితే ఈ యొక్క బీసీసీఐ హెడ్ క్వార్టర్ వచ్చేసి ఎక్కడుందంటే ముంబై ఉంది, మహారాష్ట్ర. బీసీసీఐ ఎస్టాబ్లిష్మెంట్ అంటే the nineteen twenty six May ఇరవై ఒకటిన మే ఇరవై ఒకటిన ఎస్టాబ్లిష్ చేశారు. అదేవిధంగా బీసీసీఐ ప్రెసిడెంట్ మా అధ్యక్షుడు వచ్చేసి అధ్యక్షుడు ఎవరంటే రోజర్ బిన్ని, రోజర్ బిన్ని. అదేవిధంగా బీసీసీఐ కూడా వైస్ ప్రెసిడెంట్ మా ఉపాధ్యక్షుడు వచ్చేసి అంటే రాజీవ్ శుక్లా. అదేవిధంగా బీసీసీఐ కార్యదర్శి మా ఎవరంటే ఈ బీసీసీఐ కార్యదర్శిగా ఎవరంటే దేవజిత్ సైకియా, దేవజిత్ సైకియా అనే వ్యక్తి ఏంటనమాట. అయితే అంతకుముందు బీసీసీఐ కార్యదర్శిగా ఎవరంటే జైషా అనమా. జైషా ప్లేస్ లో ఎవరు వచ్చినంటే ప్రెసిడెంట్ వచ్చేసి మా దేవజిత్ సైకియా అనే వ్యక్తి ఇచ్చారు. అదేవిధంగా బీసీసీఐ చీఫ్ సెలక్షన్ కమిషనర్ గా ఎవరు అంటే అజిత్ అగర్వాల్ గారు, అజిత్ అగర్వాల్ గారు, అజిత్ అగర్వాల్ గారు. నెక్స్ట్ మా అదేవిధంగా ఐపీఎల్ చైర్మన్ వచ్చేసి మా ఎవరంటే అరుణ్ ధుమల్ ఎన్నికారు. ఇక్కడ మనకి ఎగ్జామ్ లో ఎవరంటే కరెంట్ అఫైర్స్ మా రీసెంట్ ఏంటంటే బీసీసీఐ వైస్ ప్రెసిడెంట్ గా కొత్త వాడు ఎన్నికాడు. అదేవిధంగా బీసీసీఐ కార్యదర్శిగా కొత్త వాడు ఎన్నికాడు. అదేవిధంగా ఐపీఎల్ చైర్మన్ కూడా కొత్త వాడు ఎన్నికాడు. అదేవిధంగా అంతకుముందు ఐపీఎల్ చైర్మన్ వచ్చేసి మా ఎవరంటే రాజీవ్ శుక్లా ఉన్నాడు. అయితే రాజీవ్ శుక్లా ఏమైందంటే ప్రెసెంట్ మా రాజీవ్ శుక్లా ఏమైందంటే ప్రెసెంట్ వచ్చేసి ఒకప్పుడు ఐపీఎల్ చైర్మన్ ఉన్నవాడు ప్రెసెంట్ రాజీవ్ శుక్లా దేనికంటే బీసీసీఐ కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది సార్. ఇది మనకు స్పోర్ట్స్ పరంగా ఇంపార్టెంట్ కరెంట్ మా లాస్ట్ వీక్ లో జరిగిన లాస్ట్ వీక్ లో జరిగిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మా. Thank you thank you very much.